Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈజీ స్నాక్ రెసిపీ అండి. అవే potato పిల్లోస్. వీటిని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక నాలుగు బంగాళదుంపలను తీసుకున్నానండి. వాటిని హాఫ్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ అండ్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒక టూ విజిల్స్ తెప్పించుకోవాలి. ప్రెషర్ తగ్గాక పీల్ చేసుకోవాలి అండి. ఇలా పీల్ చేసుకున్న పొటాటోస్ని చేత్తో కానీ ఇలా ఫోక్తో కానీ మ్యాష్ చేసుకోవాలి అండి. అలా మొత్తంగా మ్యాష్ చేసుకున్న దానిలో రుచికి తగ్గంత ఉప్పు, అలానే కొంచెం మిరియాల పొడి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి అండి. అంతటిని మధ్యలో వాటర్ కొంచెం పొడి పొడిగా అనిపిస్తే వాటర్ తడి చేసుకుంటూ ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. అలా చేసుకున్న దాన్ని ఇలా రోల్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా రోల్ చేసుకున్న దాన్ని మనం చాక్తో పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న వాటిపైన ఫోక్ పెట్టి ఇలా ప్రెస్ చేస్తే అవి కొంచెం పిల్లో షేప్ వస్తుంది. అలా అన్నిటినీ అలా చేసుకున్నాక వాటన్నిటినీ ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, షే ఫోక్తో ప్రెస్ చేసింది కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వాటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అందులో వేసి మీడియం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి. అలా ఫ్రై అయిన వాటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని టమాటా కెచప్, మైనస్తో తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.